రైతు సోదరులు నమస్కారం. అన్ని రకాల పంటల్లో వచ్చేటువంటి రసం పీల్చే పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, నల్లతామర పురుగు నివారణకు ప్రతి ఒక్క రైతు సోదరుడు తెలుపు రంగు, పసుపు రంగు, బ్లూ రంగు ఉన్నటువంటి గమ్ము అట్టలను పెట్టుకోవాలి. వీటిని పెట్టుకోవడం వల్ల రసం పీల్చే పురుగుల యొక్క సంతతిని నివారించుకోవడంతో పాటు వాటి ఉనికిని గమనించడానికి ఈ గమ్మటలు చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా రసాయన పురుగు మందుల యొక్క వాడకాన్ని కూడా తగ్గించుకోవచ్చు. ఈ గమ్ము అట్టలు అందరూ సామూహికంగా వాడటం వల్ల మీ పంటల్లో వచ్చేటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులను అరికట్టడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఎకరానికి కనీసం 40 నుంచి 60 వరకు గమ్మట్లు వాడుకుంటే అవి 50 నుంచి 60 రోజులు పనిచేస్తాయి. ఈ విధంగా ప్రతి ఒక్క రైతు సోదరులు వాడుకోవాలని కోరుతున్నాము.